Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఇప్పుడు నా వెనకాల చూస్తుంది Chennai railway station. So surprise అని చెప్పాను కదా, అదే ఈరోజు సర్ప్రైజ్ ఏంటని చూపిస్తున్నాను. నేనైతే K2K Kanyakumari to Kashmir అయితే వెళ్ళిపోతున్నాను. నేను నా ఫ్రెండ్ వెంకీ. సో మేమిద్దరం కూడా ఇప్పుడు చెన్నై రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాం. మధ్య ఎలా ఉందరా, మనం వెళ్ళబోతున్నాం, మనం వెళ్తున్నాంగా.
బాగుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది నీకు? ఎగ్జైట్గా?
నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఇక్కడి నుంచి అయితే ఎలా స్టార్ట్ అవుతుందా ఏంటి అనేసి చాలా ఎక్సైట్మెంట్గా వెయిట్ చేస్తున్నాం.
అవును అవును, మాకైతే అసలు దీని గురించి అసలు ఏ ప్లానింగ్ కూడా ఏం లేదు, ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వడమే.
ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వడమే మనం.
బట్ భీమవరంలో అయితే బండి ఇచ్చేసాము. మనోడైతే కాకినాడ నుంచి వచ్చాడు, నేనైతే భీమవరంలో వచ్చాను. భీమవరంలో బండి ఇచ్చింది అయితే నేను ఆ టైంలో అయితే వీడియో అయితే తీయలేకపోయాను. సో మా లగేజ్ అయితే ఒకసారి చూసండి. ఇంకెక్కడి నుంచి అయితే కన్యాకుమారి to Kashmir రైడ్ అయితే స్టార్ట్.
మామూలుగా ఉండదు.
మామూలుగా ఉండదు, రచ్చ రచ్చ లేపుదాం. ఒకసారి మేము ఏం తెచ్చామనేది లగేజ్ కూడా చూడండి. మచ్చ అయితే మచ్చ ఏం తీసుకొచ్చారా? హెల్మెట్, ఇది క్యాంపింగ్ టెంట్, ఇది బైక్ స్టాండ్. సో ఇవన్నీ కూడా మీకు త్వరలోనే ఫిట్టింగ్ అయితే చేసి చూపిస్తాం. ఇది మా సామాను అయితే. ఇంకెక్కడి నుంచి అయితే మా బండి అక్కడ లాస్ట్లో అయితే ఉంది. ఫస్ట్ అయితే పార్సల్ కౌంటర్కి వెళ్ళి అక్కడి నుంచి బండి తీసేసుకోండి. ఇంకా బయట అసలు ఎలా ఉంటుంది ఏంటో కూడా మాకైతే ఐడియా లేదు. సో ఇంకెక్కడి నుంచి అయితే వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది.
చేత ముందు
స్టేషన్ నుంచి బయటికి రాగానే సిచ్యువేషన్ అయితే ఎలా ఉంది, ఇక్కడ అంతా ఆటోలు ఉంటారు. మనం ఇక్కడ ముందర అయితే బేరం అయితే ఆడకాలి, మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది. నేనైతే బండి పార్సల్ స్టేషన్ దగ్గరికి అయితే 100 అయితే అడుగుతున్నారు, 70కి అయితే బేరం ఆడు. మా ఓడితోటి ఇంకా లగేజ్ అయితే ఇక్కడ పెట్టుకున్నాం. చాలా లగేజ్ ఉంది, ఇప్పుడు ఇట్లతో వెళ్ళాలంటే కష్టమే. ఇంకా అందుకని ఇంకా ఆటో పురమాయించుకున్నాం. ఫైనల్గా అయితే ఆటోని అయితే పురమాయించేసాం 70 రియాలకి. ఇక్కడి నుంచి పార్సల్ స్టేషన్కి అయితే తీసుకెళ్తారంట. మనం అక్కడ దాకా లాస్ట్ దాకా అయితే వెళ్ళాలంటున్నారు. ఈ లగేజ్ అయితే మనం వెళ్ళలేం కాబట్టి ఒక 70 రూపాయలకి అయితే ఆటో అయితే పురమాయించేసుకున్నాం. ఒరే అమ్మ ఏంట్రా మజా, ఇడ్లీ సాంబార్ ఎప్పుడురా?
ఈ సాంబార్ ఇప్పుడే.
ఎప్పుడే చెన్నై స్పెషల్ కదరా. నువ్వు ఎన్నిసార్లు వచ్చారు అక్కడికి ఈ రైల్వే స్టేషన్కి?
నేనుగా 3 సార్లు వచ్చాను.
3 సార్లు వచ్చావా? ఓకే, ఏది ఏ పర్పస్ మీద?
ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి మాట.
ఓకే, ఇక్కడ నుంచి ఇంకా Chennai to Doha 3 times వచ్చావా?
Chennai to Doha. సేమ్ ఇదే టైము. ఇక్కడ నుంచి మళ్ళీ మనం లోకల్ ట్రైన్లు పెట్టుకొని తీసుకెళ్తాం అన్నమాట.
ఓకే ఓకే. ఇదే మన బండి Unicorn 2021 మోడల్, 28 29 బండి నెంబరు. దీంతోనే వెళ్ళాలి.
కాశ్మీర్ టు కన్యాకుమారి. అవునన్న మాది ఇది ప్యాకింగ్ ఇలా అయితే కట్టాం. ఈ స్టాండ్ అయితే భీమవరం చేయించాను. ప్రస్తుతానికి అయితే చూడడానికి బాగుంది, కంఫర్టబుల్గానే ఉంది. మా వాడు బండి స్టార్ట్ చేశాడు. ఆల్ the best అయితే చెప్పండి. ఇంక ఇక్కడి నుంచి అయితే రైడ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. చెన్నైలో లీటర్ పెట్రోల్ 107, 107 రూపాయలు కదా. ప్రస్తుతానికైతే 1000 రూపాయలు అయితే కొట్టించాము. ఎలా అయితే ట్రాఫిక్లోంచి బయటపడి హైవే అయితే ఎక్కేసాము. ఇంక ఇక్కడి నుంచి అయితే కన్యాకుమారికి అయితే స్టార్ట్ అయిపోయాము. తమిళనాడులో దిక్కునాగాము. తమిళనాడు స్పెషల్ సాంబార్ ఇడ్లీ. మా ఓడేమో ఏం దోశ ఎలా ఉంది?
నేను బాగుంది, బాగానే ఉంది.
బాగానే ఉందా? ఎక్కడికి వెళ్ళినా తమిళనాడుకి సాంబార్ ఇడ్లీ ఫేమస్ అంటారు కదా, నేను అదే ట్రై చేస్తున్నాను. బాగుంది, బాగుంది మచ్చా.
ఉమ్.
ఎక్స్ట్రా తెప్పించాం, ఎక్స్ట్రా సాంబార్. మా బండి లగేజ్. మచ్చా ఎలా ఉందిరా డ్రైవ్?
మామూలుగా లేదు, బుర్ర భారీ.
బుర్రబాడా? అరే అదే ట్రాఫిక్లో అసలు నీకు ఎలా అనిపించిందిరా డ్రైవింగ్?
బాగానే ఉంది. ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది, మామూలుగా లేదు ట్రాఫిక్.
మామూలుగా లేదు, ఇంచుమించు
చివరి వరకు
ఒక 1 అవర్ ఇంకా ట్రాఫిక్లో ఉండిపోయాం. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ ఇంకా కొట్టేస్తాం బండి. Kanyakumari to Kashmir రైడ్లో ఇది రెండో toll plaza. First toll plaza అయితే నేను వీడియో రికార్డింగ్ చేయలేకపోయాను. అది టోల్ ప్లాజా అని తెలిసే లోపు అది దాటేసాం అనమాట. సక్సెస్ఫుల్గా అయితే రెండో టోల్ ప్లాజా అయితే దాటేసాము. మేము వెళ్తున్న దారిలో ఎండిపోయిన గోదావరి లాగా అయితే ఒకటి కనిపించింది. ఇది చాలా పెద్ద బ్రిడ్జ్ అయితే ఉంది. ఇది ఇంచుమించు ఎలా అయితే గోదావరి లాగానే ఉందన్నమాట. చూడడానికి చాలా బాగుంది. అవతల పక్కేమో ఇసుక దిమ్మలు ఉండి అవతల పక్కనేమో పచ్చటి గ్రీనరీ అయితే ఉంది. ఈ రోజు మా రైడ్లో ఇది మూడవ టోల్ ప్లాజా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసాము. Bye bye toll plaza, see you next time. కరెక్ట్గా మూడో టోల్ గేట్ దగ్గరికి వచ్చేటప్పటికి బండిలో ఇంజిన్ లైట్ అయితే వెలుగుతుంది, ఈ లైట్ అయితే వెలుగుతుంది. సో హీట్ అయిందేమో అనేసి కూల్ చేస్తున్నాం. ఇప్పటికే దగ్గర దగ్గరగా ఒక 120 కిలోమీటర్స్ అయితే వచ్చాము. బండి అయితే ఇలా ఉంది పరిస్థితి. ఒక అరగంట అయితే కొంచెం కూల్ అవుతుందేమో అనేసి బండి అయితే ఆఫ్ చేసాం. రా మచ్చా, ఏంట్రా ఏంటి బండి పరిస్థితి ఏంటి?
బండి హీట్ ఎక్కింది, చాలా స్పీడ్ కూడా వేసాం కదా, హీట్ ఎక్కిపోయింది మొత్తం. మళ్ళీ అది కూల్ అవ్వాలి, మళ్ళీ అప్పుడు
అమ్మ మళ్ళీ ఏంట్రా అదే పెద్ద బళ్ళు అనుకోరా, 300 ccలు అనుకో, మనకి ఎంత టెన్షన్ ఉండదు, ఇంకా జమ్మంటే వెళ్ళిపోవచ్చు. చిన్న బళ్ళు కాబట్టి ఇంక ఇంతే. చూద్దాం.
అయిపోతే కాసేపు కూల్ అయితే మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేయడమే.
అంతే. ఇంజిన్ చాలా ఓవర్ హీట్ అయిపోయింది. అలా ముట్టుకుంటుంటే కాలిపోతుంది అనమాట, అంతలా కాలిపోతుంది. ప్రస్తుతానికైతే ఈ టోల్ గేట్ దగ్గర ఆఫ్ చేసాము. ఫ్రెండ్ అక్కడ కూర్చున్నాడు.
బండి బాగుంటే కనుక ఈ పార్లర్కి మేము ఇంకొక 50 కిలోమీటర్లు అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నుంచి భీమవరం హోండా షోరూమ్కి అయితే ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటున్నారంటే తమిళనాడులో హోండా షోరూమ్ ఉంటుంది కదా, వాళ్ళకి ఫోన్ చేయండి, వాళ్ళు బండిని చూస్తారా అంటున్నారు. ఇక్కడ నియర్ అంటే ఒక 50 కిలోమీటర్లు అయితే ఉంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూడాలి. నేను మామూలుగా అడిగాను అసలు ఏంటి కంప్లైంట్ ఏంటి, అది లైట్ ఎందుకు వెలుగుతుందంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే లేదు మీరు బండి అట్టుకెళ్తే వాళ్ళ కంప్యూటర్లో చూస్తారు అంటున్నారు. మరి అది ఏం మళ్ళీ ఏమవుతాయి ఏంటో తెలియదు. దీన్ని బాగు చేయించడానికి మన లాస్ట్ టైము 4300 ఎంత అయ్యింది షోరూము. ఇవన్నీ అడిషనల్ కాకుంటున్నాను. చెన్నైలో టోల్ గేట్ 4వ నెంబర్ ఇది. అలాగే లైట్ మాత్రం అలా వెలుగుతుంది. ఇప్పుడైతే షోరూమ్కి అయితే అట్టుకెళ్తున్నాం. ఇది 4వ టోల్ గేట్. డబ్బులు ఎవరో కట్టించుకోలేదులే, ఫ్రీ. ఓకే. ఈ హోటల్ అయితే భోజనం చేసాం. బిర్యానీ బాగానే ఉంది. కానీ పక్కనే హోండా షోరూమ్ ఉంటే అక్కడికి పట్టుకెళ్తే ఆడికి వెళ్ళేటప్పుడు లైట్ ఆగిపోయింది. వాళ్ళకి ఏం అర్థం కాలేదు. సరే అయితే మీరు బండి ఆపుతూ ఆపుతూ వెళ్ళండి అన్నారు. ఇంకా అలా ప్రొసీడ్ అయిపోతున్నాం. మరి తమిళనాడులో 5వ చెక్ పోస్ట్ ఈరోజు. ప్రతి ఒక్క 60 కిలోమీటర్లకు ఉన్నట్టు ఉంది. 10, 12 బళ్ళు దాకా అయితే వెళ్ళచ్చు. బాయ్ బాయ్ చెక్ పోస్ట్, ఇంకోసారి కలుద్దాం. ఆ చెక్ పోస్ట్ దాటిన వెంటనే చూడండి చేపలు పట్టుకుంటూ అడుగుతున్నారు. సూపర్. మళ్ళా ఇంకో 50 కిలోమీటర్లకు బ్రేక్ ఇచ్చాం. మాతో పాటు ఒక అతను ఉన్నాడు. అతను అడుగుతున్నాడు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని. ఇలాగ ఆంధ్ర అనేటప్పటికీ ఏంటి అంత దూరం నుంచి వస్తున్నారా అనేసి అంటున్నాడు అనమాట. చూసి ఎగ్జాక్ట్గా చూస్తున్నారులే బండి, ఎందుకంటే ఏపీ బండి కదా. అన్నీనేమో టిఎన్ బళ్ళు ఉంటే, తమిళనాడు బళ్ళు ఉంటే మనదొకటి స్పెషల్గా అయితే ఉంటుంది ఏపీ అని.
हो जाएगा और कन्याकुमारी जाएगा, कन्याकुमारी जाएगा।
బాగుంది.
हाँ।
మా వాడు అంటున్నాడు కన్యాకుమారి వెళ్తుందా వ్యాన్ అంటున్నాడు. వెనకాల చూడండి ప్లాంట్, పవర్ ప్లాంట్ ఉంది. హైవే పక్కన ఆగామన్నమాట. బండి ఓవర్ హీట్ అయిపోతుంది. సో ప్రతి 70-80 కిలోమీటర్లకు ఒకసారి అయితే ఆగవలసి వస్తుంది అనమాట. అంతే మరి.
సమయం 5:30 అయితే అవుతుంది. వర్షం కూడా. హైవే పక్కనే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ పక్కన ఆగాము. మా ఓడి పాప ఈరోజు తోలి తోలి బండి అలసిపోయాడు. చూడండి మా బండి అయితే ఎలా ఉందనో. నా వెనకాల పక్క కొండలు చూసారు కదా, గ్రాఫిక్స్లో ఉన్నట్టుంది. చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఉండు మనవాడిని కనుక్కుంది ఈరోజు ఎక్స్పీరియన్స్ ఎలా ఉందా. ఏంట్రా ఈరోజు ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది.
బాగుందా? మనోడే కొట్టాడు ఈరోజు మొత్తం బండి. ఆ లైట్
కాకపోతే ఇంకా చాలా
అవునరా, లైట్ గురించే మనం అంటే ఇంజిన్ గురించి ఆగుతున్నాం తప్ప కానీ ఆ ఇంజిన్ ఏమైనా ప్రాబ్లం వస్తుందని ఆగుతున్నాం కానీ లేదంటే మేము కొట్టేద్దాం అసలు ఈరోజు. అందులోకి నైట్ నుంచి కూడా మేము ట్రైన్లో జర్నీ చేయడం ఇవన్నీ ఉన్నాయేమో, కొంచెం టైర్డ్ అయిపోయాము. ఇంకా మ్యాక్సిమం ఇంకొక 50 కిలోమీటర్లు అయితే వెళ్తాము. ఇంకా ఆఫ్ చేసి ఇంక ఎక్కడైనా టెంట్ వేసుకోవడమే. మా దగ్గర టెంట్ ఉన్నాయి. తర్వాత వంట సామాను వంట కూడా వండుకోవాలి. చూడండి వ్యూ హైవే పక్కనే. ఇంకా సేలంకి ఇంకొక 100 కిలోమీటర్లు ఉండదేమో, ఒక 70 కిలోమీటర్లు అయినా ఉంటుంది. బోర్డులు కూడా ఇంకా కనిపించట్లేదు.
కిలోమీటర్లు కూడా కిలోమీటర్ కొట్టేయచ్చు మాట, మధ్యాహ్నం లోపు కొట్టేయచ్చు.
అంతే అంతే.
ఇంకా అయిపోవచ్చు అక్కడ మంచి ప్లేస్ చూసుకుని.
కన్యాకుమారిలో సన్ రైజ్ చూడాలి మనం. అదే ఇంత మేము వెళ్తుంది కూడా దాని గురించే.
లేకపోతే ఇటు నుంచి అటే వెళ్ళిపోవడం మనం జమ్మూ కాశ్మీర్ వెళ్ళిపోవడం.
అటు నుంచి అటే మన కాశ్మీర్ వెళ్ళిపోతాం.
మళ్ళీ ఇప్పుడు వెనక్కి వచ్చి ఎదరికి వెళ్ళాలి మళ్ళీ
కాకపోతే అవును, ఇండియా లాస్ట్ టు లాస్ట్ అనమాట. కన్యాకుమారి టైం లాస్ట్, అటు Kashmir last.
Jammu Kashmir లాగా.
So I hope ఏంటంటే అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. మా భైరవ యూనికాన్ బండి పేరు భైరవ. ఆడి హ్యాండ్ అవ్వకుండా ఉంటే సరిపోతుంది. ఆడి కానీ హ్యాండ్ ఇచ్చాడా బిస్కెటే. మార్నింగ్ నుంచి ట్రావెల్ చేస్తూ చేస్తూ వచ్చాం. ఇక్కడ హెచ్పి బంక్, ఇది హైవే పక్కన ఉందన్నమాట. ఆ అన్నాలు అయితే ఒప్పుకున్నారు, పెట్రోల్ కొట్టించుకుంటాము ఫుల్ ట్యాంక్, ఇక్కడ మాకు టెంట్ వేసుకుంటే పర్మిషన్ ఇస్తారంటే ఇచ్చారు. చూడండి సంజయ్ గడు మొత్తం ఇప్పుడు అది తిప్పి చేస్తున్నాడు.
నైట్ టైము వెంకీగాడు అయితే కుకింగ్ చేస్తున్నాడు. ఈ పెట్రోల్ బంక్ కొంచెం దూరంలో అన్నమాట. ఇక్కడ బస్సు ఒకటి ఉంటే ఆ బస్సు పక్కనే వెలిగించాడు. పోర్టబుల్ మొత్తం ఇదంతాను. చూడండి, ఇప్పుడే నూనె ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నాము. ఇక్కడ ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి ఈ ఆన్లైన్లో బుక్ చేశాడు. భలే క్యూట్గా అయితే ఉన్నాయి. స్టవ్ చూడండి ఎంత బాగుందో. దాంతో ఈ గిన్నె ఒకటి, ఇదేమో గ్యాస్ సిలిండర్. మధ్య నాకు ఆయిల్ తక్కువ అంతే ఆయిల్ వేసాడు. ఆల్రెడీ చపాతీలు కూడా తెచ్చాడు. అవి మన సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదా అవి. ఇప్పుడు అయ్యే ఫ్రై చేస్తున్నాడు అనమాట. మధ్య చెప్పరా ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? ఎప్పుడన్నా అనుకున్నావేంట్రా నువ్వు అలా ఇలా జరుగుతుంది అని?
అనుకోలేదు మచ్చా.
ఇదండి మా టెంట్. లోపల అలా అయితే సెటప్ చేసాం అన్నమాట. కింద పడుకోవడానికి బెడ్, ఆ పక్కన ఒక సూట్ కేసు, ఈ పక్కన ఒక బ్యాగు. చూడడానికి చాలా బాగుంటుంది. ఈ నాలుగు పక్కన నాలుగు బ్యాగులు వేసాం. అంటే గాలికి ఎగిరిపోతుంది అనమాట. ఇది ఒక లైట్ అయితే తెచ్చుకున్నాము, టార్చ్ లైట్ కమ్ ఇదొకటి బెడ్ లైట్ కింద. ఎలా మజా, ఏంటి ప్లాన్ ఏంటి?
రేపు మ్యాగీ చేసుకుని తినేసి వెళ్ళిపోవడమే, స్టార్ట్ అయిపోవడమే.
నీ మ్యాగీ కాదురా, ఎన్ని గంటలు స్టార్ట్ అవుతాం?
6ంటికి స్టార్ట్ అయిపోవడమే మచ్చా. 6ంటికి స్టార్ట్ అయిపోతే చల్లగా ఉంటుంది. 9:30 లోపు ఒక 200 కొట్టేయచ్చు మ్యాక్సిమం.
మ్యాక్సిమం ఒక 200 కొట్టొచ్చా? ఎలా ఉందిరా ఈరోజు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఈరోజు ఎక్స్పీరియన్స్ బాగానే ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడు ఎలాంటిది నేను చూడలేదు ఫ్రెండ్స్. ఎలాంటిది చాలా చాలా ముందు రేపు నుంచి చూద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్,
మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. రండి, కదిలి రండి రేపటి కోసం.
రేపటి కోసం మనల్ని ఎవడు ఆపేది?
ఇక్కడైతే మొత్తం జర్నీలో అయితే మాత్రం చాలా వ్యూస్ ఉన్నాయి, చాలా అందమైన ప్రదేశాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చూడాల్సినవి చాలా బాగున్నాయి. ఇంకా కన్యాకుమారి వెళ్తే ఎలా ఉంటుంది అనేసి అది మెయిన్ ఎక్స్పీరియన్స్ మాది.
అవును,
అది చూడాలి, ఎగ్జైటింగ్ ఉంది రేపు. అది ఫ్రెండ్స్, గుడ్ నైట్. మరి పొద్దున్నే లేగాలి. ఈ తీపి అనుబంధాన్ని మీతో పంచుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్.
చిన్న టెంట్ ఇద్దరికి సరిపోయింది, బాగానే ఉంది టెంట్. 2000 పడింది, బాగానే ఉంది.
ఫ్యాన్ ఛార్జింగ్ అడిగాను.
ఛార్జింగ్ ఇవన్నీ పెద్ద అడవిడిగానే ఉంది.
అయ్యో ఉన్నాయి ఫ్యాన్.
సరే అండి, మరి ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇట్లు మీ చిరంజీవి విత్ వెంకీతో ఉంటానండి మరి. జై హింద్.